Market యార్డ్లలో కలర్ రిపోర్ట్ పెట్టియాలి.
Oil
Yeah, why why they use it for how paddy
oil oil content which has a chemical formula one five is that chemicals treated with this Parkinson disease.
Chief guest Shri Arvind Dharmapuri గారు ఇప్పుడే హాల్లోకి విచ్చేశారు. దయచేసి విచ్చేయండి. యానివర్సరీ సెలబ్రేషన్స్ ఈ రోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. సో అదే విధంగా ఆహ్వానాన్ని స్వీకరించి విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ శ్రీ అరవింద్ ధర్మపురి గారి
The boss of the district, ma'am.
గారికి నిజామాబాద్ జిల్లా పెట్టేసి మన మన రిక్వెస్ట్ని గౌరవించి ఈరోజు ఈ పసుపు బోర్డుకి ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్ కార్యక్రమానికి ముఖ్య అధికారిగా విచ్చేసిన ఆనరబుల్ ఎంపీ అరవింద్ ధర్మపురి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు నిజామాబాద్ జిల్లా జాతీయ పసుపు బోర్డు సాధ్యమైంది, మనందరికీ తెలిసింది.
హలో.
హలో.
మీటింగ్ ఏర్పాటు చేసినందుకు వారికి మొట్టమొదటి ధన్యవాదాలు తెలుపుకుంటూ పల్లె గంగారెడ్డి గారికి,
గారికి, అదేవిధంగా గంగాధర్ గారికి, గంగారెడ్డి గారికి, రైతులందరికీ నా యొక్క నమస్కారం. నేను ముందుగా మీ అందరికీ నా పరిచయం ఇస్తాను. గంగాధర్ గారి వాడే పదంలో నేను నార్త్ ఇండియన్ కలెక్టర్ని, కానీ తెలుగు నేర్చుకున్నాను, తెలుగు బాగా వచ్చు. ఇక్కడ ఉన్న సంప్రదాయాలు కావచ్చు, ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న రైతుల గురించి, వారికి ఉన్న సమస్యలు కావచ్చు, ఈ టర్మరిక్ బోర్డు వెనుక ఉన్న మీ కృషి, మీ చెమట, మీ రక్తం, మీ క్రాంతి అన్నింటి గురించి మాకు ఐడియా ఉంది. అండ్ మీ అందరికీ ఈరోజు నిజంగా ఈ వేదిక నుంచి మీ అందరికీ నేను అభినందన ఇస్తున్నాను. ఎందుకంటే నేను ఉత్తరప్రదేశ్కి చెందినవాణ్ణి. అక్కడ ఎక్కువగా చెరుకు వేస్తారు, షుగర్ కేన్. నా తాతగారు ఒక షుగర్ కేన్ ఫార్మర్ని. సో ఇప్పుడు ఇప్పుడు మీ మనవరాలు కూడా ఒక కలెక్టర్ అవ్వాలి, కానీ ఉత్తరప్రదేశ్లో కలెక్టర్ అవ్వాలి, అప్పుడు సాంప్రదాయం అవుతుంది. సో ఈ విషయం మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక షుగర్ కేన్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలన్నా అక్కడ ఎనభై సంవత్సరాలు పడింది. ఎనభై సంవత్సరాలు ఒక ఫ్యాక్టరీ కోసం. దాని తర్వాత మిగతా అది ఒక తోలి మెట్లుగా అక్కడ ఉన్న రైతులు, అక్కడ ఉన్న కిసాన్ బంధులు వీళ్ళు చాలా కృషి చేసిన తర్వాత ఫ్యాక్టరీ, తర్వాత బోర్డు, తర్వాత ఒక ప్రత్యేక శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే పసుపు బోర్డు నిజామాబాద్కి వచ్చిందో అది నిజంగా మనం అందరం గర్వం గర్వం పడే కారణం. ఇందాక నేను వచ్చేటప్పుడు కొన్ని స్టాల్స్ చూసాను. మనం రైతులు ఏదైతే ఉత్పాదన చేస్తున్నారో దాని మీద ఫోకస్ పెట్టడంతో పాటు ఎంఎస్ఎంఈ, ఎంఎస్ఎంఈ అంటే మనకి ఉన్న ఆధునిక యంత్రాలు కావచ్చు, అదేవిధంగా ఫామ్ టు ఫోర్క్ అంటే మన పంటల నుంచి, మన పొలాల నుంచి ప్లేట్ వరకు ఏదైతే ప్రయాణం ఉంటుందో దాన్ని ఎలా సాఫీగా చేయాలో దాని వెనుక కూడా టర్మరిక్ బోర్డ్ చాలా కృషి చేస్తూ ఉంది. నేను వారికి మళ్ళీ అభినందన ఇస్తున్నాను. ఈ దిశగా నేను మీ అందరికీ ఒక సూచనలు, ఒక సలహాలు ఇచ్చేది ఏంటంటే, మనం ఉత్పాదన మీద ఒక ఇరవై శాతం ఫోకస్ పెడితే మన ప్రాసెసింగ్ ఏదైతే ప్యాకేజింగ్ ఉంటుందో, ఏదైతే మార్కెటింగ్ ఉంటుందో అది ఆటోమేటిక్గా చాలా సాఫీగా అవుతుంది. మీ అందరూ ఒక సమాచారం ఒక వార్తాపత్రికలో చదివి ఉండవచ్చు. కోవిడ్ సమయంలో మనకి ఏదైతే వాణిజ్యం అమ్మడం కోసం, కొనడం కోసం ఏదైతే పసుపు అందుబాటులో ఉందో అందులో లెడ్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ మనం ఏదైతే నిజామాబాద్ కావచ్చు, గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన పొలాల ఉత్పాదన కావచ్చు, అక్కడ ఇలాంటిది పొల్యూటెంట్స్ ఉండవు. సో అది మీకు ఉన్న ఒక యుఎస్పి. మనం ఎప్పుడు ఎంఎస్పి గురించి మాట్లాడతాము, మీరు యుఎస్పి గురించి.
ఆలోచించండి. మీ యూనిక్ సెల్లింగ్ పాయింట్, మీరు ఒక ఆర్గానిక్, ఒక సాంప్రదాయపరంగా చేసిన పంటని ఇప్పుడు not just Nizamabad, New Delhi వరకు దానికి డిమాండ్ ఉంది. సో నేను టర్మరిక్ బోర్డ్తో కోరేది ఏంటంటే, ఇది ఏదైతే ప్రాసెసింగ్ ఉందో అందులో వాళ్ళు తప్పకుండా ఈ నెక్స్ట్ వన్ ఇయర్ లేదా సిక్స్ మంత్స్ తప్పకుండా ఫోకస్ చేయాలి. అందులో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మా ఎస్హెచ్జి మహిళలు ఉన్నారు. వారి ప్యాకేజింగ్ దిశగా కానీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉన్న ఒక ఇందాక మాకు సెక్రటరీ మేడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫుల్ సహకారం ఇస్తుంది, జిల్లా పరిపాలనా అధికారిగా మా సపోర్ట్ ఉంటుంది అనేది ఈ వేదిక నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి రెండవ ప్రధాని గారు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక నినాదం ఇచ్చారు, జై జవాన్ జై కిసాన్. దాని తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు దాన్ని ఇంకా సుందరీకరణ చేస్తూ ఒక నినాదం ఇచ్చారు, జై జవాన్ జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్. సో ఏదైతే ఈ టర్మరిక్ బోర్డు ఉందో ఆ విజ్ఞానం ఉన్న అంశంని మన ఉత్పాదనలో ఎలా అనుబంధం చేయాలో దాని కొరకే మీరు ఒక శాస్త్రీయమైన తరీకాతో చేస్తే, ఇందాక పెద్దలు సబ్సిడీ గురించి అన్నారు. ఓకే, సబ్సిడీ ఉండాలి, మీరు పెట్టిన పెట్టుబడి తప్పకుండా మీకు ఈ యొక్క ఇన్సూరెన్స్ రూపంలో తిరిగి రావాలి, మేము కోరు మేము అదే ఒప్పుకుంటున్నాము. కానీ మీ పెట్టుబడి తక్కువ చేస్తూ మీ ఉత్పాదన ఎలా పెరగాలి అంటే అది మాన్యువల్గా అయ్యే పని కాదు. అది తప్పకుండా దాని వెనుక ఒక విజ్ఞానం ఉండాలి, ఒక శాస్త్రీయమైన పద్ధతి ఉండాలి. ఇక్కడ ఉన్న నిపుణులు మహేందర్ గారు, అదేవిధంగా కృషి టర్మరిక్ రీసెర్చ్ సెంటర్ సంబంధించిన సిబ్బందితో కూడా మేము కోరేది ఏంటంటే, ఇటీవల బీహార్లో ఒక మఖానా బోర్డ్ శాంక్షన్ అయింది, worth two hundred crores last బడ్జెట్లో. అందులో మీరు point by point economic survey చదివితే వాళ్ళు ఉత్పాదన మీద అంత ఫోకస్ పెట్టలే, ఎందుకంటే మఖానాలో బీహార్లో ఉన్న వాతావరణంకి అనుకూలం ఉంటుంది, మనకి ఎలా అయితే పసుపు ఉంటుందో. వారు ఎక్కువ ఫోకస్ పెట్టింది అక్కడ ఉన్న జనాభాని, అక్కడ ఉన్న లేబర్స్ని ఎలా మఖానా మొత్తం ప్రాసెస్ అయ్యేలాగా చూడాలి. మఖానా అంటే మీకు ఐడియా ఉండవచ్చు, ఫాక్స్ నట్స్. సో బీహార్ మాత్రమే. సో అది వేరే ఎలాంటివి రాష్ట్రాలకి పంపకుండా అక్కడ ఉన్న నివాసిస్తులకి, అక్కడ ఉన్న రైతులకి మేలు జరిగే కార్యక్రమం జరగాలి అంటే మీరు ఉత్పాదనతో పాటు తప్పకుండా ప్రాసెసింగ్ మీద ఫోకస్ పెట్టాలి అనేది నేను మీ అందరితో కోరుతున్నాను. అదేవిధంగా ప్రియమిత్రుడు భవానీ గారు, నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు ఇంకా ఎక్స్పోజర్ విజిట్ చేయాలి. ఎందుకంటే హిందీలో ఒక సామెత ఉంది, జో దిఖతా హై वो బిక్తా high. So turmeric board turmeric board बहुत सारे लोगों को दिखना चाहिए, उसमें एमपी साहब का कितना खुशी रहा है, कितना एफर्ट रहा है, सबको पता होना चाहिए। जो दिखेगा नहीं जो दिखेगा नहीं वो बिकेगा नहीं। और आपको अपना सामान बिकवाना है. మీరు వాణిజ్యం అమ్మడం కోసం కృషి చేయాలి. మేము ఇంట్లో ఆర్మూర్ని ఒక మోడల్ గ్రామం చేస్తాము, హైదరాబాద్ని గ్రామం పెద్ద నగరం చేస్తాము, అక్కడ మా పసుపు అమ్ముతాం కాదు. మీరు మా ఊరు వరకు రావాలి, లక్నో వరకు రావాలి, నై ఢిల్లీ వరకు రావాలి మీ పసుపు. మేము అంటే నాకు వచ్చి ఒక వారం పది రోజే అయింది. తప్పకుండా ఏఎంసీని ఎలా జీర్ణోద్ధార చేయాలో, అదేవిధంగా మన సంప్రదాయ పంట కాకుండా క్రాప్ డైవర్సిఫికేషన్ మీద మనం ఎలా ఫోకస్ చేయాలో తప్పకుండా దాని మీద దృష్టి పెడతాము. రైతులతో మేము కోరేది ఏంటంటే, I'm also the D C C B, మన ఏదైతే కోఆపరేటివ్ శాఖ బ్యాంక్ ఉందో దానికి ఇప్పుడు నేను చైర్మన్గా, డిస్ట్రిక్ట్ కలెక్టర్గా నేను ఇన్ఛార్జ్ ఉన్నాను. దయచేసి ఒక్కసారి మా బ్రాంచ్కి రండి. ఇప్పుడు మా బ్రాంచ్ నేను కొంతమందికి ఖాతాలు ఉండవచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నవాళ్ళు తప్పకుండా రండి. అక్కడ మేము ఇలాంటివి ప్రత్యేక ప్రోగ్రామ్స్, కొన్ని ఎడ్యుకేటివ్ కార్యక్రమాలు, ఫైనాన్షియల్ ఇంక్లూజన్తో పాటు రైతులకి ఎలా అవగాహన కల్పించాలో దాని మీద మేము కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో దయచేసి మీ భాగస్వామ్యం మాకు అవసరం. అధికారిక పరంగా మేము ఒక కార్యక్రమం లాంచ్ చేశాము, మేము ప్రారంభించాము, అది సరిపోవు. మీకు కొన్ని సందేహాలు ఉండవచ్చు, మీకు కావాల్సిన ఆర్థిక సహాయం కూడా డిసిసిబి ఇస్తుంది అనేది నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన డిసిసిబి బ్రాంచ్ మీ అందరికీ ఐడియా ఉండవచ్చు. అక్కడ ఉన్న కార్యవాహక అధికారి గారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. సో దయచేసి డిసిసిబిని కూడా దృష్టిలో పెట్టుకొని పసుపు రైతులు మనం ఎలా ఒక మేలు జరిగే కార్యక్రమం ఏర్పాటు చేసుకోవచ్చు అనేది మీ అందరితో కోరుతున్నాను. And I hope your next anniversary celebration me own బిల్డింగ్లో జరగాలి అని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళీ నాకు ఈరోజు కార్యక్రమానికి పిలిచినందుకు సెక్రటరీ మేడంకి, చీఫ్ గెస్ట్ శ్రీ ఎంపీ గారికి, చైర్మన్ గారికి వారికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
For taking turmeric board internationally. ఇక్కడ నుంచి ట్రేడర్స్ని వాళ్ళందరినీ కూడా జర్మనీ లాంటి దేశాలకి, ఇప్పుడు రానున్న తొందరలో గల్ఫ్ దేశాలకు కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా మన భారతదేశం యొక్క పసుపుని విదేశాలకి డైరెక్ట్గా పరిచయం చేయడము. ఈ నేషనల్ టర్మరిక్ బోర్డు ఒక వన్ ఇయర్లో చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా, చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనము వీడియో రూపకంగా చూడడం జరిగింది. So I congratulate you, it is moving very rapidly. We all thank you on behalf of the farmer, turmeric farmers of India for taking uh, our product international and increasing it many folds. The exports are uh, పంట మన గంగాధర్ గారు మాట్లాడుతూ పంట తెలంగాణలో విస్తీర్ణత తగ్గింది అన్నారు. కానీ తెలంగాణలో తగ్గింది, దేశవ్యాప్తంగా విస్తీర్ణత చాలా పెరిగింది. సో దీనికి కూడా టర్మరిక్ బోర్డుకి నేను కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. తెలంగాణలో తగ్గడానికి కారణము, ఒకప్పుడు గంగాధర్ గారు నాకు చాలా చిన్ననాటి నుంచి మాకు మంచి సంబంధం. నన్ను చూడంగానే ఆయన పాపం ఫ్లాష్ బ్యాక్లకు పోయినట్టున్నాడు, అప్పటి రేట్లు మాట్లాడుతున్నాడు, అప్పటి సంగతులు చెప్తున్నాడు. తెలంగాణలో విస్తీర్ణత తగ్గడానికి మేజర్ కారణం లేబర్ కాస్ట్. పసుపుకి ఎంత లేబర్ అవసరమో నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. తొమ్మిది నెలల పంట చాలా కష్టపడాలి, లేబర్ ఎక్కువ అవసరము. మన మహారాష్ట్రలో నాలుగు వందల రూపాయలు లేబర్ కాస్ట్ అయితే పర్ డే, ఇక్కడ పన్నెండు వందల రూపాయలు లేబర్ కాస్ట్. సో మహారాష్ట్రలో మీకు రెండున్నర మూడు వేలకి పసుపు పండుతుంటే మన జిల్లాలో నాలుగున్నర ఐదు వేల రూపాయలకు పసుపు పండుతుంది.
శ్రీమతి ఎన్ భవానీ శ్రీ ఐఏఎస్ మిగతా వారందరికీ కూడా సన్మానం గారు ఐఏఎస్ నిజామాబాద్ వారిని కూడా అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. It's humble request, please take your seats all.
వచ్చేసి హోదాలో పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి అన్న గారికి.